ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామల లలితా దశ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకొని సందర్శించవచ్చండి. Thank you so much. Okay అండి, మనం ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, అసలు ఇంకా మీ పర్సన్ ఆన్ అండ్ ఆఫ్లోనే ఉంటారా? అసలు ఇంకా మీ మెసేజ్కి అస్సలు రిప్లై ఇవ్వట్లేదు. లాంగ్ డిస్టెన్స్లో ఉంటే వాళ్ళు మీ మెసేజ్కి రిప్లై అసలు ఇవ్వట్లేదండి. అంటే వచ్చిన రీడింగ్స్ ఆధారంగా రీడింగ్ తీసుకుని వాళ్ళకు కూడా ఇది కాస్త కనెక్ట్ అయ్యే విధంగా నేను కంటెంట్ తీసుకుంటున్నానండి. లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు మీ పర్సన్స్, మీ మెసేజ్కి ఉన్నట్లుండి ఇంకేం రిప్లై ఇవ్వకుండా ఉన్నారు. మళ్ళీ వాళ్ళ నెక్స్ట్ స్టెప్ మీ పట్ల ఏమి తీసుకోబోతున్నారు, అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఓకే అండి, సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much. ఈ వీడియోను లైక్ చేసి ఈ దేవీ దేవతలను విశ్వవ్యాప్తం చేస్తున్న మీ అందరికీ మీరు కోరుకున్నటువంటి పర్సన్స్ కానీ, బిజినెస్ కానీ, రాబడి కానీ మంచిగా సక్సెస్ఫుల్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much. Me person next step ఏంటి మీ పట్ల, అసలు ఇక ఏంటి, మళ్ళీ వస్తారా రారా ఏంటి అనేటువంటిది చూద్దామండి. మనకి 10 ఆఫ్ స్వార్డ్స్ వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నెక్స్ట్ స్టెప్ అంటే ఇక్కడ చూడండి అండి, మనకి ఫస్ట్ కార్డే ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది, పేజ్ ఆఫ్ కప్స్ సారీ. ఇది నెక్స్ట్ స్టెప్ ఏంటంటే 7 of wands, 8 of pentacles. Me person మీ పట్ల 2 of swords, 8 of cups అండి. ఓకే, హ్యాంగ్డ్ మ్యాన్ అండి, టెన్ ఆఫ్ వాండ్స్ అండి, సిక్స్ ఆఫ్ స్వార్డ్స్ అండి, ద హెర్పెంట్ అండి. ఓకే అండి, ఇది కింగ్ ఆఫ్ స్వార్డ్స్ అండి. మరి మనకి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏదో మీ పర్సన్స్ ఎవరు చూస్తున్నారండి అసలు ఏంటో. మార్నింగ్ వీడియోలోనేమో ఏదో గత లైఫ్ గురించి సాడ్ ఎనర్జీ వచ్చింది, ఇప్పుడేమో హెల్త్ ఇష్యూస్ ఉన్నట్లు ఉన్నాయి. ఒకవేళ అవి లేకుండా ఉంటే అవి క్లియర్ అయిన తర్వాత వస్తారా, లేదంటే మీకు హెల్త్ ఇష్యూస్ మార్నింగ్ వీడియోకి రిలేటెడ్గా వచ్చినట్టుంది. ఇందాక రీడింగ్ తీసుకున్న వాళ్ళకు కూడా అందరూ మార్నింగ్ వీడియోకి రిలేటెడ్గానే ఉన్నాయండి వాళ్ళవి. అంటే ఏదైతే హానెస్ట్గా అనుకొని చూస్తుంటామో అదే మనకి లైఫ్లో క్రియేషన్ అవుతూ ఉంటుంది. ఈ వీడియో మీకు ఏమన్నా హెల్ప్ అవుతుందేమో. ఒకవేళ ఇంకా క్లియర్గా తెలుసుకోవాలంటే 111కి 3 క్వశ్చన్స్ అండి. మీకు లా ఆఫ్ అట్రాక్షన్ సజెషన్స్ కూడా ఇస్తున్నాను. దాదాపు ఫుల్ రీడింగ్ తీసుకున్నంత అవుతుందండి. ఊరికే టెన్షన్ పడే బదులు ఒకసారి క్లారిటీ తెలుసుకున్నారనుకో సింపుల్గా 111కి టెన్షన్ ఫ్రీ అవుతారు. మీరు అనుకుంటారు కానీ ఒక్కొక్క టైంలో మనకి ధైర్యం చెప్పేవాళ్ళు, మనతో ఫ్రీగా మన ప్రాబ్లమ్స్ వినేవాళ్ళు కూడా ఉండాలి కదండి. మళ్ళీ దానికి సొల్యూషన్ ఇచ్చేవాళ్ళు కూడా ఉండాలి కదా. సొల్యూషన్ ఇచ్చేవాళ్ళు లేక, ప్రాబ్లమ్స్ వినేవాళ్ళు లేక, విన్నా కానీ బాగైంది అనుకునే వాళ్ళకి చెప్పకూడదండి. ఏంటంటే గుట్టుగా ఉంచి మీకు సొల్యూషన్ ఇచ్చేటువంటి వాళ్ళకి ఓ 10 పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. కానీ అలాంటి ప్రచారం చేసే వాళ్ళకి చెప్పి ఏంటంటే మనము ఇంకా మీదికి తెచ్చుకున్నట్లు అవుతుంది. నేను ఇంకా బయటికి మీ సీక్రెట్స్ రివీల్ చేయను కూడా నేను. ఓకే అండి, మనము ఇది టూ ఆఫ్ స్వార్డ్స్కి, ఏంటి హ్యాంగ్డ్ మ్యాన్కి, టెన్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ అడుగుదామండి. మళ్ళీ ఈ బాటమ్ ఆఫ్ the deck కూడా ఇప్పుడు ఏమొస్తుందో చూద్దాము. Two of swords, the hanged man, ten of వాండ్స్కి clarification ఇవ్వండి యూనివర్స్. ఇప్పుడు మనం ఏదైనా సక్సెస్ వచ్చింది అని రివీల్ చేస్తే బయటికి కూడా నేనేం చెప్పనండి. ఓకే, హ్యాపీగా ఫీల్ అవుతాను అంతే.
కానీ మీ సీక్రెట్స్ నేనేం బయటికి రివీల్ చేయనండి. టూ ఆఫ్ స్వార్డ్స్కి హార్ట్ బ్రేక్ అయిపోయిందంటండి వాళ్ళకి. మరి బయటపడతారా లేదా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ నుంచి? ఓకే, దేని గురించి అయిందంటే పర్టికులర్గా సెవెన్ ఆఫ్ కప్స్, మీరు పెట్టుకున్న గోల్స్ ఏ అయితే ఉన్నావో అవి. ఈ హ్యాంగ్డ్ మ్యాన్ ఏంటంటే త్రీ ఆఫ్ పెంటికల్స్ అండి. ఓకే, ఈ టెన్ ఆఫ్ వాండ్స్. ఓకే అండి, మనకి కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఏం చూస్తున్నారు మిమ్మల్ని? ఓకే అండి, thank you so much. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి నైన్ ఆఫ్ స్వార్డ్స్ అండి. వాబ్బా, మీ పర్సను చాలా చాలా ఏంటి అసలు, దాదాపు మీ పర్సన్ ఇంకా ఎందుకు రిప్లై ఇవ్వట్లేదు, అసలు ఏంటి నెక్స్ట్ స్టెప్ ఏంటి మీ పట్ల అనేటువంటిది మనం తీసుకున్నాం కదా. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో వాళ్ళ ఇంట్లో ఉన్నాయా, మీ ఇంట్లో ఉన్నాయా, లేకుంటే ఇద్దరి ఇండ్లల్లో ఉన్నాయా, లేకుంటే వాళ్ళకుందా హెల్త్ ఇష్యూ, మీకుందా, లేకుంటే ఇద్దరికి ఉందా? ఈ హెల్త్ ఇష్యూ వల్ల వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారంటండి. క్లారిఫికేషన్లో కూడా హెల్త్ ఇష్యూ లేకుండా ఉంటే వాళ్ళు ఏం చేస్తారు, ఒక మంచి న్యూ పర్సన్గా మారి రాబోతున్నారు. ఎందుకంటే మీరు చాలా sincere persons, hard work persons, నిజాయితీగా ఉంటారు, చాలా జెన్యున్ పర్సన్స్. ఎంత అంటే అంత మంచి వ్యక్తులు మీరు. ఎట్లా అంటే చాలా చాలా ఇంకా అన్ని లక్షణాలు వాళ్ళకి ఒక మంచి వ్యక్తులు ఎలా ఉంటారో అలాంటి లక్షణాలు మీకు ఉన్నాయంట. అందుకనే వాళ్ళు మీ దగ్గరికి రావాలని చెప్పేసి మీ క్వాలిటీస్ అన్నీ నచ్చాయంట వాళ్ళకి. మీరు ఇంకేంటంటే కష్టించి పనిచేసేటువంటి వ్యక్తులంట, కష్టాన్ని నమ్ముకొని ఉండేటువంటి వ్యక్తులు. మీకు ఏదైనా జాబ్ ఉందనుకోండి, ఆ జాబ్ని ఇష్టపడుతూ చేస్తారనమాట. కష్టపడుతూ చేయకుండా ఇష్టపడుతూ నమ్మినోళ్ళకు నమ్మినట్లు ఉండి చేస్తారంట. మళ్ళీ మీ పట్ల వాళ్ళు అందుకనే మీకు ఒక న్యూ పర్సన్గా మారి రాబోతున్నారు అనేటువంటిది మనకు ఫస్ట్ కార్డ్ వచ్చింది. ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ కార్డ్స్ టూ ఆఫ్ స్వార్డ్స్ ఏంటంటే అసలు వాళ్ళకి అక్కడ వర్క్ బిజీ, మీ దగ్గరకు వద్దామంటే అక్కడ వర్క్ బిజీ ఎక్కువైంది, హానెస్ట్ వర్క్ ఎక్కువైంది, ఇట్లా కూడా తీసుకోవచ్చు. మీరు ఇక్కడ వర్క్లో ఉన్నారు, వాళ్ళు కూడా అదే పొజిషన్లో ఉన్నారు. ఎటు అక్కడి నుంచి మీ దగ్గరికి రావడానికి ఏంటంటే వాళ్ళకి ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్ ఏంటంటే నెక్స్ట్ కార్డు వాళ్ళు ఏదో హార్ట్ బ్రేక్లో ఉన్నారు. ఎందుకు అని అంటే వాళ్ళు ఏదో వేరే చోటికి, వేరే కంట్రీస్కి, వేరే స్టేట్స్కి, లేకుంటే మీ దగ్గర నుంచి కాకుండా మూవ్ ఆన్ అయ్యి మిమ్మల్ని నిర్లక్ష్యం చేసి వెళ్ళి ఉంటే, ఇప్పుడు వాళ్ళు రియలైజ్ అయ్యి మొన్న మొన్నటి వరకు మెసేజ్ చేసి ఇప్పుడు 2-3 నెలల నుంచి ఏమనకుండా కామ్గా ఉండి ఉంటే, వాళ్ళైతే అక్కడ ఏమీ అలాంటివి లేవంట. ఆ సక్సెస్ అన్నీ అక్కడ ఉంటాయని అని చెప్పేసి వెళ్ళారు, కానీ అక్కడ ఏవీ లేవంట. అందుకే హార్ట్ బ్రేక్ అయ్యి ఎటు తెలుసుకోలే. ఇక్కడ మీ దగ్గరికి రావడానికి, మీకు రిప్లై ఇవ్వడానికి వాళ్ళకు మనసు లేదు. ఎందుకంటే మిమ్మల్ని హార్ట్ బ్రేక్లో పెట్టిపోయారు. వాళ్ళు కూడా అదే సిచ్యువేషన్ అనుభవిస్తున్నారు. ఇవన్నీ అక్కడ ఉంటాయని చెప్పేసి వాళ్ళు వెళ్ళారు, కానీ అక్కడ ఏమీ లేవు. మళ్ళీ మీ దగ్గరికి తిరిగి వస్తేనే ఇవన్నీ అచీవ్ అవుతాము అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మళ్ళీ నెక్స్ట్ ఏమైందంటే అసలు హ్యాంగ్డ్ మ్యాన్లో ఉన్నారు. రావడానికి, మీ దగ్గరికి రావడానికి వాళ్ళు హ్యాంగ్డ్ మ్యాన్లో ఉన్నారు. ఎందుకు హ్యాంగ్డ్ మ్యాన్ అంటే వేరే వాళ్ళు ఏమనుకుంటారో సొసైటీ అని చెప్పేసి ఒక ఆలోచన. ఇంకా ఎవరికైనా ఏదైనా కోర్టు తీర్పు, ఏమైనా కోర్టులో కేసులు అట్లా ఉంటే అవి తీర్పు గాంధీ ఎలా రావాలి అనేటువంటిది. ఇంకే ఏదైనా మీ గురించి గాసిప్స్ మాట్లాడుకుంటే విన్నట్లు, మీ ఇద్దరి మధ్యలో ఏదో మనీ ట్రాన్సాక్షన్స్ అంటే వాళ్ళు ఇస్తేనే మీకు ఉన్నట్లు, లేకుంటే మీరు ఇస్తేనే వాళ్ళకు డబ్బులు, లేకుంటే డబ్బులు లేవు అనేటువంటివి, ఇలాంటివి ఏవో వినడం వల్ల వాళ్ళకి గాసిప్స్ మాట్లాడుకోవడం వల్ల వాళ్ళకి హ్యాంగ్డ్ మ్యాన్లో ఉన్నారు. ఏంటి ఇలా పోవాలా వద్దా, అంటే మీ దగ్గరికి రావాలా వద్దా, ఇవన్నీ ఆలోచిస్తారు. కానీ మళ్ళీ వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ బర్డన్స్ అన్నీ తొలగిపోయి మీరుంటే తన లైఫ్లో ఒక మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. వాళ్ళకు 10 ప్రాబ్లమ్స్, 10 అంటే 10 సమస్యలు ఉన్నాయనుకోండి, ఆ 10 సమస్యలు కూడా మీరొక్కరే పరిష్కరించగలుగుతారు అనేటువంటిది. మీ దగ్గర ఉంటే ఈ సమస్యలన్నీ చిటికలో మీ ఒక్కరి స్నేహంతో అవన్నీ తొలగిపోతాయి. అంటే మీరు అంత మంచిగా సలహాలు కానీ, లేకుంటే ఫైనాన్షియల్గా, లేకుంటే ఏదైనా బిజినెసా, ఐడియాసా ఏవో ఒకటి వాళ్ళకి మీరు ఇస్తారు అని చెప్పేసి వాళ్ళైతే టోటల్గా ఎవరు ఏం చెప్పినా, ఎంత హ్యాంగ్డ్ మన్లో ఉన్నా, ఎంత హెల్త్ ఇష్యూస్ ఉన్నా వాళ్ళైతే మీ దగ్గరికి కంపల్సరీ ఇక చూడండి అండి. అందుకనే మీ దగ్గర ఉంటేనే లైఫ్ బాగుంటుందని అని చెప్పేసి వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటని తీసుకున్నాము. ఈడ స్టార్టింగే అనుకున్నాము, ఈడ కూడా వస్తున్నారు. ఈడ మళ్ళా మంది అంటే ఒక్కొక్క దాని వద్దామనుకున్న వరకు కొన్ని అడ్డొస్తున్నాయి, మళ్ళీ వద్దామనుకున్న వరకు కొన్ని అడ్డొస్తున్నాయి, మళ్ళీ వద్దాం అనుకున్న వరకు కొన్ని. ఏది ఏమైనప్పటికీ మీ దగ్గర ఉంటే లైఫ్ బెటర్గా ఉంటుంది. అందుకని మీ దగ్గరికి ఎలా వెళ్ళి ఏవేవైతే కావాలనుకుని వేరే చోటికి మిమ్మల్ని కాదని మూవ్ ఆన్ అయ్యి వెళ్ళి ఉంటే ఇప్పుడు మళ్ళీ వస్తారండి వాళ్ళు కంపల్సరీ. మనకి ఈడ 8 ఆఫ్ కప్స్ ఉంది, ఈడ ఫస్టే పేజ్ ఆఫ్ కప్స్ ఉంది, ఈడ 6 ఆఫ్ స్వార్డ్స్ ఉంది. అందుకని మీ దగ్గర బాగుంటుంది అని చెప్పేసి వస్తున్నారండి వాళ్ళు. చూసారా అండి, ప్రతి చోట ఏ చోట నువ్వు ఉన్నాని ఏదో అంటారు కదండి పాట, అట్లా మిమ్మల్ని వెతుక్కుంటున్నారు వాళ్ళు. <laughs> ప్రతి విషయంలోనూ మీరు గుర్తుకొస్తున్నారు. అంటే మీ మంచి గుడ్ క్వాలిటీస్ ఇక్కడ చెప్పుకున్నాం కదా. మీరు హార్డ్ వర్క్, అసలు ఎలా బతకాలో అనేటువంటిది మీరు మెలకువలు నేర్పించేటువంటి పర్సన్స్ అంట మీరు వాళ్ళకి. మంచి ఒక సమస్య ఇక్కడ 10 of swords, 10 of wands వచ్చింది కదా, వాళ్ళ కొన్ని బాధ్యతలు బర్డెన్స్ ఉన్నాయి కదా, వాటినన్నింటినీ ఎట్లా పరిష్కరించి బయటికి ఒక బ్రైట్ లైఫ్ లీడ్ చేయాలి అనేటువంటి సొల్యూషన్స్ మీ దగ్గర దొరుకుతాయంట. అందుకనే వాళ్ళు మిమ్మల్ని అసలు ఏంటి, ఎలా లైఫ్, ఎట్లా మళ్ళీ గోల్స్ అచీవ్మెంట్ ఎట్లా అన్నీ మీ దగ్గర దొరుకుతాయంట. మిమ్మల్ని ఇప్పుడు ప్రతి విషయంలోనూ గుర్తుకు చేసుకుంటా ఉన్నారు. మళ్ళీ గుర్తుకు చేసుకొని వాళ్ళు ఏం ప్రతి విషయంలో గుర్తుకు చేసుకోవడము, మళ్ళీ మీ ప్రతి ఎవ్రీ మూమెంట్ను ఎవ్రీ స్టెప్ని వాళ్ళు మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారండి. వాళ్ళు మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. మళ్ళీ ఏం గమనించారు అంటే మీరు చాలా అందంగా ఉంటారు. మీరు అందంగా లేకపోయినా మీ ఫేస్, మీరు కొంచెం నల్లగా ఉన్నా కలమొహం అంటుంటారు చూడండి, అట్లా. అంటే ఒక 10 మందిని ఆకట్టుకునేటువంటి మాట చాతుర్యం కానీ, ఫేస్, మనకి బాడీ లాంగ్వేజ్ కూడా ముఖ్యమండి. ఎప్పుడు మొహం ఇట్లా పెట్టుకొని ఉంటే పలకరించేటోళ్ళు కూడా పక్కకు మళ్ళీ పోతారు. ఎప్పుడు చిరునవ్వుతో ఉండేటువంటి వ్యక్తులు మీరు. ఇంకా ఏంటంటే మూగ జంతువులు సైతం మీతో మాట్లాడేటువంటిది, పక్షుపక్షాదులతోటి వృక్షాలతోటి, అంటే మీరు తోటలను ఇష్టపడతారు అనేటువంటిది, పువ్వులను చాలా ఇష్టపడతారు. మంచి హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి పర్సన్స్ మీరు. మీరు అడగకుండానే అవసరాన్ని తెలుసుకొని హెల్ప్ చేస్తారు. ఊకిట్లా ఏంటి వాళ్ళ ఫేస్ ఫీలింగ్ కొంచెం డల్గా ఉంటే వాళ్ళది ఎలాంటి సిచ్యువేషన్ క్యాచ్ చేసి హెల్ప్ చేసేటువంటి మనస్తత్వం మీదని చెప్పేసి వాళ్ళు తెలుసుకున్నారంట. మళ్ళీ ఈ 9 ఆఫ్ స్వార్డ్స్ ఏంటి అంటే వాళ్ళు ఇప్పుడు మీ దగ్గరికి రాలేక దూరంగా ఉన్నారు. ఈ హెల్త్ ఇష్యూస్ ఒకటి, దానివల్ల చాలా డిప్రెషన్లో ఉన్నారు. అవి తొలగిపోతే మీ దగ్గరికి న్యూ పర్సన్గా వస్తారు.
మరి అవి ఎప్పటికి తొలగుతాయి, మాకు మీకు మీ దగ్గరికి మళ్ళీ మీ పర్సన్స్ ఎప్పుడు వస్తారో చూద్దామండి. గంగా భవాని, గాయత్రి, కాళీ, లక్ష్మి, సరస్వతి, రాజరాజేశ్వరి, బాలశ్యామల, లలిత దశ. 2 కార్డ్స్ అయితే తీద్దామండి. మనకు నెంబరింగ్ మాత్రమే అవసరము. ఇప్పుడు ఎప్పుడు వస్తారు అంటే 2 డేట్స్ అవుతాయి మనకు. ఎంతలోపు వస్తారు వాళ్ళు మీ దగ్గరికి? ఇదే అండి, 1 week, 1 day, 1 month. ఓకేనండి. ఇంకొక నెంబర్ చూసారండి, 2 weeks, 2 days, 2 months. ఇంకా ఇయర్స్కి తీసుకుంటే చాలా లాంగ్ అవుతుంది. మనం నెల వరకు అఫర్మేషన్ చేసుకుందాం, సరేనా? 1 week, 1 day, 1 month, 2 weeks, 2 days, 2 months. ఓకేనండి. Thank you so much. మరి వాళ్ళ సిచ్యువేషన్ అదండి. మీకు ఏంజల్ గైడెన్స్ ఇస్తాను. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసినందుకు. మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది మీరు తెలుసుకున్నారు. మరి నిజమా కాదా, ఇది హెల్త్ ఇష్యూ నిజమేనా వాళ్ళకు ఉండేది? వాళ్ళు ఎందుకు నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు ఏడుస్తున్నారు ఇక్కడ నైట్ పూట, ఎప్పుడు గుర్తుకొచ్చినప్పుడు ఎందుకు ఏడుస్తున్నారు? ఈ హెల్త్ ఇష్యూ ఎవరికి ఉన్నాయి ఏమో మాకు తెలియదండి అంటుంటారు కొంతమంది రీడింగ్లో. మీరు తెలుసుకునే ప్రయత్నం చేయాలంటే రీడింగ్లో చూడొచ్చు, లేదంటే వేరే వాళ్ళతో మీరు తీసుకోవచ్చండి, తెలుసుకోవచ్చు. గంగా భవానీ, గాయత్రి, కాళీ, లక్ష్మీ, సరస్వతి, రాజరాజేశ్వరి, బాలశ్యామల, లలిత దశ. మీరు ఇచ్చేటువంటి గైడెన్స్, సజెషన్స్ ఏంటి? నమ్మమంటారా? ఇది చూజ్ ఏ న్యూ డైరెక్షన్. ఇక నుంచి మీరు మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వచ్చి హ్యాపీగా ఉంటున్నందుకు విశ్వానికి కృతజ్ఞత. అవకాశాలు వస్తాయంట, అట్లా అనుకోండి. అవకాశాలు అంటే మీరు కలిసేటువంటి అవకాశాలు వస్తాయి, ఆపర్చునిటీస్. ఎప్పుడు అని అంటే ఫ్యూ మంత్స్ మనకి ఇది వచ్చిందంటే ఇంక ఒక నెల 2 నెలల లోపల మీకు ఇది జరగవచ్చు అనేటువంటిది. ఓకేనండి.
మీరు ఏదైతే బాధపడుతున్నారో నెగిటివ్గా 3-4 నెలలు చూడాలనా అని చెప్పేస్తే అది నో అనుకోవచ్చు. లేదనంటే మేము చాలా ఎదురు చూసాము, ఈ 2 నెలల ఈ ఒక వారంలో ఏడొస్తుంది అని అనుకుంటే అది కాదు. ఓకేనండి. మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్. మీరు ప్రశాంతంగా కూర్చొని ఆలోచిస్తే ఈ క్షణమే మీ పక్కన ఉన్నట్లు కూడా ఉంటుంది. కమ్యూనికేషన్ క్లియర్గా ఉంటుంది. Choose a new direction. ఓకేనండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ ఇంకా దొరుకుతుందంట. ఒకవేళ పర్సనల్ రీడింగ్ తీసుకుంటే టెన్షన్ ఫ్రీ అవుతుంది. హెల్ప్ఫుల్ పీపుల్గా ఉండండి. మీరు అన్లక్కీ పర్సన్ కాదండి. కాస్త వెయిట్ చేయండి. It's up to you. వాళ్ళకి మీకు రాసి పెట్టినటువంటి రిలేషన్ కాబట్టి మీరు మళ్ళీ వాళ్ళ గురించి చూస్తున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది మీరు ఇలాంటి రీడింగ్స్కి లేకుంటే ఇలాంటి వీడియోస్కి వచ్చిండ్రు అంటే అది మీ మనస్సాక్షి తెలుస్తుంటుంది. ఏంటని మళ్ళీ వస్తారు అనేటువంటి ఆలోచన ఒకటి మీ మైండ్లో ఉండిపోయి ఉంటుంది. ఆ నమ్మకమే మళ్ళీ మిమ్మల్ని కలపడానికి చేస్తుంది. Like attract like. మీరు వాళ్ళని ఆకర్షించే కదండి ఈ వీడియోస్ చూసేది. మీరు వాళ్ళని ఆకర్షిస్తున్నారు, వాళ్ళ కష్ట సుఖాలు ఏంటి, నా గురించి ఏం ఆలోచిస్తున్నారు అని మీరు వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు. పాజిటివ్ ఆలోచిస్తే తొందరగా వస్తారు. నెగిటివ్ ఇంకా పోయిండ్రు కదా పోయిండ్రు కదా మమ్మల్ని వదిలిపెట్టానని చెప్పేసి నెగిటివ్ ఆలోచిస్తే దూరం వెళ్ళిపోతుంటారు, ఇంకా ఇంకా లేట్ అవుతుంది. మీరు ఎంత ఉన్నా పాజిటివ్ అఫర్మేషన్ చేసుకోవడం వల్ల ఒక చెట్టు నాటితే ఇప్పుడు పంట వరి చేనేస్తే పంట రావడానికి ఎంత 3 మంత్స్ పడుతుందండి. కాస్త వెయిట్ చేయాలి. ఇన్నేళ్ళ నుంచి వెయిట్ చేసిండ్రు కదా, ఈ పాజిటివ్లో ఉండి ఇప్పుడే తొందరపడతారు ఎందుకు? కాస్త వెయిట్ చేయరు. విత్తనం వేసిండ్రు, రోజు నీరు పోయండి. నీరు అంటే పాజిటివ్ నీరు, పాజిటివ్ ఆలోచనలు చేయండి. ఆల్రెడీ వస్తే మీరు ఏమేం చేస్తారో అవి ఇన్ని రోజులు వాయిదా వేసిండ్రు కదా, ఈ రోజు నుంచి చేయండి. మీరు వస్తే ఓ టెంపుల్కి వెళ్తారా కలిసి వెళ్ళండి ఈరోజు. ఆడ చెప్పండి భగవంతునికి, నేను మా పర్సన్ కలిసి నిన్ను దర్శించుకోవడానికి వచ్చాము స్వామి అని చెప్పి చెప్పండి. మీరు సినిమాకి వెళ్తారా? నేను ఇట్లా మా పర్సన్ కలిసి హ్యాపీగా సినిమాకి వచ్చాము, thank you. పార్కుకి వెళ్తారా? లేదంటే ఏదైనా ఫంక్షన్కి వెళ్తారా? అంటే ఆల్రెడీ లేకున్నా ఊహించుకోవడం అంటే మీరు ఆకర్షించుకోవడం చేస్తే కంపల్సరీ ఆ సిచ్యువేషన్ యూనివర్స్ మీకు తెచ్చిపెట్టాలి కదా. అక్కడ మీ పర్సన్ని రియలైజ్ చేసి మీకు ఇది ఎక్స్పీరియన్స్ చేసి ఇంకా మీ మధ్యలో ఇంకోసారి సపరేషన్ జరగకుండా ఇద్దరికీ రియలైజ్ జరిగిన తర్వాత మిమ్మల్ని కలపడానికి యూనివర్స్ ఇది మీ ఇంపార్టెన్స్ ఒకరి ఒకరివి తెలవడానికి కూడా ఈ సపరేషన్ మంచిదేనండి. అది ఇప్పుడు కలిస్తే మళ్ళీ విడిపోరు అన్నట్లు. ఎందుకంటే ఆల్రెడీ ఒకరి విలువ ఒకరి వాల్యూ ఒకరు తెలుసుకున్నారు కాబట్టి ఇంక విడిపోయే సిచ్యువేషన్స్ ఉండవు. అడ్జస్ట్ అవుతారు, ఎంత ఉండని అడ్జస్ట్ అవుతారు. అదే అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. రీడింగ్స్ అవసరం ఉన్న వాళ్ళకి 111కి 3 క్వశ్చన్స్ అండి. ఒకవేళ మీదే కాదా ఈ రీడింగ్ అంటే క్లియర్ చేసుకోవచ్చు. రేపు ఎన్ని గంటలకు అని అంటే 6 to 9:30 వరకు అందుబాటులో ఉంటాను. ఈరోజు అయితే డే అంతా అందుబాటులో ఉంటానండి 9:30 వరకు. ఓకే అండి, thank you so much మరి.